పేరు అన్నీ ఉంటాయి. కానీ బీజేపీ తరఫున నిలబడిన క్యాండిడేట్కి ఇవి ఏమన్నా ఉన్నాయా ఈ బయల్లో? మరి అటువంటి వాని గురించి మనం ఆలోచన చేయాలా? కాదు. ఇప్పుడు నేను బీసీని కాదా, లేకపోతే బోయని కాదా? ఆయన బీసీ కాదా, బోయడు కాదా? ఏమిడ లేమా మనము? ఆయన ఎక్కడి నుంచో వచ్చి ఈడ పోటీ చేయ, ఆడ ఆయన అడ్రస్ ఏడా, ఊరేడా, పేరేడా, ఇవన్నీ. పైగా బీజేపీ అంట. బీజేపీకి రాష్ట్రంలో దిక్కు లేదు, ఆదోన్లో అస్సలు దిక్కు లేదు. ఆదోన్లో అడుగు పెట్టేటువంటి అవకాశం లేనే లేదు.
ఎందుకంటే మామూలుగా సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం కదా, ఆ మాట్లాడినప్పుడు ఏదో మాట మాట్లాడితే విజిల్ కొట్టేదే. ఎందుకంటే 500 రూపాయలు తినింటారు కదా, స్వచ్ఛందంగా మీ మాదిరి విజిల్ వేసేవాళ్ళు కాదు, డబ్బు కోసం విజిల్ వేసేవాళ్ళని పెట్టుకొని ఒక 10 మందిని పెట్టుకొని ఆ 20 మంది
గ్రామ ప్రజలందరికీ, అలాగే మన ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా మన గౌరవనీయులు సీనియర్ శాసనసభ్యులైనటువంటి సాయన్న గారికి, అలాగే ఇక్కడికి ఎంపీ అభ్యర్థిగా ఇచ్చేసిన బోయ రామయ్య గారికి, అలాగే మన యువనేత జయ మనోజ్ రెడ్డి గారికి, అట్లాగే ఇక్కడ సర్పంచ్ నాగిరెడ్డి గారికి, ఎంపీటీసీ గారికి, అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బడుగు బలహీన వర్గాల వారికి ఈరోజు సామాజిక న్యాయం అని చెప్పి అందులో భాగంగా వాల్మీకి సామాజిక వర్గానికి చెందినటువంటి నన్ను ఎమ్మెల్సీగా, ఈరోజు ఎంపీగా, ఈ రోజున మన ప్రత్యర్థి అయినటువంటి కూటమి అభ్యర్థి అయినటువంటి డాక్టర్ పార్థసారథి గారు ప్రతి చోట కూడా నేను వాల్మీకిని, నన్ను ఆశీర్వదించండి అని అంటా ఉన్నారు. మరి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 6 మందికి ఈ రోజున మనకు పదవులు ఇవ్వడం జరిగింది. బీసీలు బిచ్చ కాదు, వాళ్ళు కాదు, పోటాదారులని నిరూపించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటిది ఈ రోజున వాల్మీకులందరూ కూడా మనందరం కూడా ఏకమై రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో పార్థసారథిని ఓటు ద్వారా ఈ ఊరు నుంచి తరిమే, ఈ నియోజకవర్గం నుంచి తరిమేయాలని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు వారికి ఈరోజు సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకు ఇంటికే రావడం జరుగుతూ ఉంది. అటువంటి సంక్షేమ పథకాలు తెచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ముఖ్యంగా మన పెన్షన్ చూస్తే ఈరోజు 3000 రూపాయలు, ఇప్పుడు కొత్తగా నేను నవరత్నాలు ప్లస్ అని వచ్చింది, 3500 చేయడం జరుగుతుంది. వారు బీజేపీ పాలించేటువంటి ప్రాంతాల్లో ఎంత ఉంది అని కూడా ఆయన ఒకసారి ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే బీజేపీ పాలించే ప్రాంతాల్లో కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు లేవు. ఈరోజు మమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు ప్రతి రాష్ట్రం కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అటువంటిది మీరందరూ కూడా రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లలో మనం అందరం కూడా సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఎమ్మెల్యే గారికి ఒక ఓటు, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి బివై రామయ్య గారికి కూడా ఒక ఓటు వేసి ఈ ఓటు ద్వారా మన అత్యధిక మెజార్టీ సాధించి రేపు ప్రత్యర్థిని మళ్ళీ చుట్టుపక్కల కూడా కనిపించకుండా ఓటు ద్వారా మనం చూపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రజలకందరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, కుప్పగల్ రాగానే బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలికినారు. మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలతో పాటు ఇవాళ మరొకసారి మీ ముందుకొచ్చి ఎమ్మెల్యేగా గెలవబోతున్నటువంటి మన సీనియర్ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారికి, అట్లాగే ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారికి, ఈ గ్రామ సర్పంచ్కు, ఎంపీటీసీకి, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, వైఎస్ఆర్సీ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఎలక్షన్లు వచ్చినాయి, మనం ముందుకు వచ్చినాం. ఎవరు మాట మీద నిలబడే వ్యక్తి, ఎవరు అబద్ధాలు చెప్పేటువంటి వ్యక్తి, ఒకసారి బేరీ చేసుకొని మనం ముందు నుంచి కూడా చెప్పినవి చెప్పినట్టుగా నెరవేర్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ మరొకసారి ఆయనకు మీరందరూ కూడా అటెన్షన్ ఉన్నట్టు కొరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వచ్చినప్పుడు ఉన్నంత సౌండ్ ఇప్పుడు తగ్గిపోయింది బాబు. సాయంకాలం బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలికినారు. ఇప్పుడు సౌండ్ తగ్గి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, సాయన్న నాయకత్వం. ఎవరికైనా మనకు కుప్పగల్లంటే ప్రతి ఒక్కరికి ఒక ఇంటి అడ్రస్, ఊరు, పేరు అన్నీ ఉంటాయి కదా. కుప్పగల్కు రాగానే కుప్పగల్లు ఉన్న వ్యక్తులకందరికీ అడ్రస్సు, ఆధారు, ఊరు, పేరు అన్నీ ఉంటాయి. కానీ బీజేపీ తరఫున నిలబడిన క్యాండిడేట్కి ఇవి ఏమన్నా ఉన్నాయా ఈ బయల్లో? మరి అటువంటి వాని గురించి మనం ఆలోచన చేయాలా? కాదు. ఇప్పుడు నేను బీసీని కాదా, లేకపోతే బోయని కాదా? ఆయన బీసీ కాదా, బోయడు కాదా? ఏమిడ లేమా మనము? ఆయన ఎక్కడి నుంచో వచ్చి ఈడ పోటీ చేయ, ఆడ ఆయన అడ్రస్ ఏడా, ఊరేడా, పేరేడా, ఇవన్నీ. పైగా బీజేపీ అంట. బీజేపీకి రాష్ట్రంలో దిక్కు లేదు, ఆదోన్లో అస్సలు దిక్కు లేదు.
ఆదోన్లో అడుగు పెట్టేటువంటి అవకాశం లేనే లేదు. వాళ్ళు డిపాజిట్ తెచ్చుకోవడం కొరకు ఆలోచన చేయాలి తప్ప పోటీ చేయడానికి కాదు. ఇక్కడ వాళ్ళకు డిపాజిట్ రావటమే గొప్ప, డిపాజిట్ తెచ్చుకోవడానికి ఆలోచన చేయాలి. ఏంటంటే విషయం, ఇవాళ ఖచ్చితంగా అంటే ఏదైతే చెప్తామో అది చేసి చూపిస్తున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని చేశాడు. అక్కడ పైన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు, ఇక్కడ సాయన్న అని పిలవంగానే ఇదిగో నేనున్నానంటూ, ఇదిగో నేనున్నానంటూ మీకు 24 గంటలు అందుబాటులో ఉండి పనిచేసేటువంటి మనిషి. ఇట్లాంటి వ్యక్తిని కాదనుకొని ఆయనకి ఎవరికో అసలు ఊర్లు లేకి రానియటమే తప్పు ఆ మనిషిని. ఆయనకు ఊరు లేదు, పేరు లేదు, అడ్రస్ లేదు, ఎక్కడో ఈ హైదరాబాద్ నుంచి వచ్చి పనింది. ఆయన ఏమంటాడంటే పని ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే
చేసుకుంటావు చేసుకో, ఇంకా 10 రోజులు టైం ఉంది, ఏ ప్రయత్నం చేసుకుంటావో చేసుకో. ఏదున్నా జగన్ వైపు ప్రజలంతా ఉన్నారు, భగవంతుని ఆశీర్వాదం ఉంది. ఏదున్నా బీసీ వర్గాన్ని ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల్ని ఒక స్థాయికి తీసుకొస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన ద్వారా ప్రతి విషయంలోన అందరికి కూడా ఆయన అవకాశం ఇచ్చే పరిస్థితి చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే ఎమ్మెల్సీగా మన మధుసూదన్ గారికి ఇచ్చినాడు, ఎంపీగా రామయ్య గారికి ఇచ్చినారు, మన ఎంపీపీగా మన పంపవతి గారికి ఇచ్చినాం. నేను ఒకటే అడుగుతున్నాను మీనాక్షి నాయుడు, నిన్ను ఎప్పుడైనా బోయోనికి ఆదోళన మున్సిపల్ చైర్మన్ గా ఇచ్చిన దమ్ముందా నీకు? నువ్వు వాల్మీకుల గురించి మాట్లాడుతున్నావు, మున్సిపల్ చైర్మన్ గా ఇచ్చిన పరిస్థితి ఎప్పుడైనా ఉందా? ఎందుకంటే అడగాని వాళ్ళు పైకి రారాదు మీ సిద్ధాంతం అని చెప్పేసి, మీ చంద్రబాబు నాయుడు సిద్ధాంతం మీ సిద్ధాంతం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. మీరంతా కూడా దాచుకొని దోచుకునే వాళ్ళు కానీ ఏది కూడా ప్రజల పనులు చేస్తామనే ఆలోచన మీకు ఎప్పుడు కూడా లేదు. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఈసారి మళ్ళా ముఖ్యమంత్రిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేసే గ్యారంటీ అని చెప్పేసి ప్రజలంతా జగన్ వెంటే ఉన్నారు. ఇది ఓర్చుకోలేని పరిస్థితిలోనే దాడులు చేసే పరిస్థితి కూడా చేస్తా ఉన్నారు. మీకు చేతగాని తనంగా ఉందనే ఈ పని చేస్తా ఉన్నారు. నీ కొడుకుని చంద్రబాబు నాయుడు కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసు, 2014లోన పవన్ కళ్యాణ్ గారి పార్టీ పరంగా పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయిన పరిస్థితి ఉంది. ఇంకా ఏదైనా పార్టీ.
ఏదున్నా మీ అందరికీ అండగా అన్నగా ఎప్పుడు ఉంటా అని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ చాలా చాలా కండిషన్లు పెట్టింది. ఎందుకంటే 8 వరకు మీటింగ్లు ఏర్పాటు చేసుకోవాలా, తర్వాత మాట్లాడక లేదని చెప్పేసి అలాంటి పరిస్థితి ఉంది కాబట్టే త్వరగా ముగిస్తున్నాను. ఏదున్నా మీ అభిమానానికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. ఇక ఎలాంటి సమస్య లేకోకుండా మీకు అన్ని విధాలుగా ఈసారి ఈ పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఒకటే చెప్తా ఉన్నా, ఇంకా చాలా చేసేది ఉంది. అప్పుడే అయిపోయింది అనుకునే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి సహకారంతో మీ గ్రామాన్ని మీరు ఇచ్చిన అభిమానాన్ని చూపించిన ప్రతి గ్రామాల్లోన ఇంకా సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటినన్నింటినీ కూడా పరిష్కరించడానికి మీతోనే ఉంటాను, మీలోనే ఉంటానని చెప్పేసి కూడా నీ దురుసు మాటలకి ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఏదున్నా డబ్బులు నాతో 2 లక్షల రూపాయలు పెట్టినది వాస్తవమే. ఎప్పుడైనా కానీ గుడికి కావాలని చెప్పేసి ఉద్దేశంతో గుడి కోసము అది ఆ డబ్బుని నా దగ్గర స్వామి వచ్చి పెట్టిన తర్వాత నేను కూడా ఊళ్ళో సర్పంచ్ గారికి చెప్పిన, ఇక్కడ ప్రజలందరికీ చెప్పిన, నాతో ఉన్న డబ్బు కావాల్సినప్పుడు ఎప్పుడైనా తీసుకోండి అని చెప్పేసి. అంతేగాని ఏ విధంగా కూడా దాన్ని ఎవరు కూడా దోచుకునే పరిస్థితి ఏమి ఉండదు. ఏదన్నా మీ ఊరికి ఉపయోగపడే పరంగానే పనిచేస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకో విషయం చెప్తా ఉన్నాను, గుడి దగ్గర కమ్యూనిటీ హాల్ కడతా ఉన్నారు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, గెలిచిన తర్వాత మీ ఆ కమ్యూనిటీ హాల్ని పూర్తి చేపించే బాధ్యత నాదే. ఎందుకంటే మన రామయ్య గారి ఫండ్స్తో పూర్తి స్థాయిలో ఆ కమ్యూనిటీ హాల్ కట్టించి మీకు సహకారంగా ఇస్తా అని చెప్పేసి ఈరోజు మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా చేసి చూపిస్తా అని చెప్పేసి కూడా మీ అందరికి హామీ ఇస్తా ఉన్నాను. గతంలో చావిడి కట్టింది నేనే ఈ గ్రామాల్లో. ఏదున్నా ఎన్నో రకాలుగా ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు వేసింది నేనే, వాల్మీకి విగ్రహాన్ని పెట్టించింది నేనే. ఏదున్నా కూడా మీ గురువు వాల్మీకి కాబట్టి ఈరోజు ఇక్కడ ఉండాలని చెప్పేసి చుట్టుపక్కలంతా కూడా బోయలు వాల్మీకులు ఉండాలని చెప్పేసి తాగునీటి సమస్య తీర్చింది నేనే. ఏదున్నా కూడా ఈ గ్రామాల్లో చేశామంటే ప్రతి విషయంలోనూ కూడా రాజశేఖర్ గారి సహకారంతో ఇవన్నీ చేసింది నేనే. ఏదున్నా కూడా మీనాక్షిని ఒక్క పని చేయలే, ఏ ఒక్క ఊళ్ళో కూడా ఒక్క పని గుర్తుండే పని లేదు. ఈరోజు నేను చేసిన పనిలో గ్రామ గ్రామాల్లో ఉన్నాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఫ్యాన్ గుర్తు ఓటు వేసి గెలిపించే బాధ్యత మీదుందని చెప్పేసి 2 ఓట్లు, ఒకటి ఎంపీ గారికి ఒకటి ఎమ్మెల్యేగా నాకు వేయించి గెలిపించే బాధ్యత మీరంతా మీ గ్రామాల్లో తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదున్నా ఇది ఏం చేస్తా ఉన్నానంటే మన 3 పార్టీల తరపు నిలబడిన క్యాండిడేట్ పార్థసారథి ఒక 20-30 మందిని పెట్టుకున్నాడు.
రోజు 500 రూపాయలు ఆయనకి ఇస్తా ఉన్నాడు, 500 వేయిస్తా ఉన్నాడు. ఇచ్చి ఎవరు ఆ గ్రామాల్లోనూ ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు కూడా ఉండేవాళ్ళు లేరు. వాడు ఏం చేస్తా అంటే ఏదన్నా మాట్లాడిని విజులు కొడతా ఉంటారు. ఎందుకంటే మామూలుగా సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం కదా, ఆ మాట్లాడినప్పుడు ఏదో మాట మాట్లాడితే విజులు కొట్టేదే. ఎందుకంటే 500 రూపాయలు తినింటారు కదా. స్వచ్ఛందంగా మీ మాదిరి విజిల్ వేసేవాళ్ళు కాదు, డబ్బు కోసం విజిల్ వేసేవాళ్ళని పెట్టుకొని ఒక 10 మందిని పెట్టుకొని ఆ 20 మందిని పెట్టుకొని ఏది మాట్లాడినా విజిల్ కొట్టించి ఆ సోషల్ మీడియాలో ఎంతో గొప్పగా ఘనంగా జరుగుతా ఉందని చెప్పేసి పరిస్థితి ఉద్దేశంతోనే చేస్తా ఉన్నాడు. చాలా పక్క చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తారు. ఎందుకంటే గ్రామాల్లో పని కలిసేవాళ్ళు లేరు. ఇదంతా స్వచ్ఛందంగా ఈ గ్రామస్తులే ఉన్నారు. ఏదున్నా ఈ విధంగా కలిసే పరిస్థితి లేదు కాబట్టి అది తెలుసుకున్నాడు. కాబట్టి పేరు ఆర్టిస్టులు పెట్టుకొని వాళ్ళ ద్వారా విజిల్ వేయించుకొని నా కాళ్ళు నేను మొక్కుని నేను పెద్దోడు అనుకుంటాను అట్లుంది పార్థసారథి పని. ఏదున్నా డెంటల్గా డాక్టర్గా లేడు ఆయన, మెంటల్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఏదున్నా ఇలాంటి వ్యక్తులు నమ్మద్దండి, మన ప్రాంతం వాడు కాదు కాబట్టి తరిమి కొట్టండి అని చెప్పేసి మీ అందరు ఘంటాపరంగా చెప్తా ఉన్నాను. ఏదున్నా మీ అందరి సహకారం తోడు మీతో ఓన్గా ఉండేదానికి ఎప్పుడు కూడా సహకరించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ 2 ఓట్ల ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించే బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
ఆదోని బిడ్డన్న సాయి ప్రసాద్ రెడ్డన్న అంటే మనకెవడన్నా ఎనకుంది జగనన్న. నువ్వు చేసిన అభివృద్ధికి జేజేలన్నా, ప్రజల పక్కనే నువ్వు నిలబడ్డావన్నా, ఓటడిగే హక్కు ఇంకెవడికుందన్నా, ఈ ప్రజలే నిన్ను మళ్ళీ గెలిపిస్తారన్నా. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి, గిర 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 ఫ్యాను గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరెయ్యాలి. హాయ్! నిలువ నీడలేని పేదవాళ్ళకే ఇల్లు స్థలాలేమో ఇచ్చినవన్నా, విద్యార్థులకే ఆశే నువ్వు, ప్రతి కాలేజీ చక్కదిద్దావు, నిరుపేదవాడి వైద్యం కోసం హెల్త్ కేర్ యూనిట్ కట్టినవన్నా, అభివృద్ధికి కొలమానం నువ్వు, మన ఊరంతా బాగు చేశావు. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాన్ గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరేయాలి. హై! అరెరెరే ఆదోని ప్రజల ఆశే నువ్వు, నవరత్నాలే పంచినవన్నా, జగనన్నే మన వెంటనుండగా ప్రతిరోజు ఇక పెద్ద పండగ. అమ్మ ఒడి అంటూ పంచినవన్నా, ప్రతి ఒడి మారెను గుడిలా అన్నా, రైతు భరోసా కేంద్రాలన్నా, రైతన్నలకే అండ సాయన్నా. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాన్ గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరెయ్యాలి. హై! గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాన్ గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరెయ్యాలి. హై! చేనేత కార్మికులకు నేతన్నా, చేయూత మహిళలకు ఇచ్చావు, అవ్వతాతలకే ఇంటికి పెన్షన్ దగ్గరుండి నువ్వు అందించావు, జగనన్న చేదోడు పంచావు, అర్హులందరికీ అందించావు.
మీ బాధ్యత అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా 3 సార్లు
మువ్వన్నెల వైసీపీ జెండా, బడుగు బలహీన వర్గాల అండా.
నా కుటుంబ సభ్యులుగా భావించారు.
ఆదోనికి రాష్ట్రంలో ప్రత్యేకంగా ఈకా కానుక రిజర్వేషన్ గా డిగ్రీ కాలేజీనే తెప్పించావు.
కష్టం